South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు family counsellor, counselling psychotherapist, personal trainer Padma Kamalakar గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, సాధారణంగా ఈ మధ్యకాలంలో కనుక చూసుకుంటే ఎక్కువగా మానసికంగా ఏదైనా దాని గురించి ఎక్కువ ఆలోచనలో ఉంటున్నారు, ఆలోచనల ప్రభావం వల్ల చాలా చాలా పెద్ద పెద్ద సమస్యలు ఫేస్ చేస్తున్నారు అని అంటే ఎవరు అని అంటే ఆడవాళ్ళు. ఎందుకు అంటే ఆడవాళ్ళు ఎమోషనల్గా వీక్ ఉంటారు అని చెప్పంటారు. సేమ్ టైం ఆడదానికి భూదేవికి ఉన్నంత ఓపిక ఉంది, ఆడది లేకపోతే అసలు ఆ ఫ్యామిలీ అనేది కరెక్ట్గా జరగదు అని అంటే ఇంత ఎమోషనల్గా వీక్ ఉన్న పర్సన్ ఇన్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది అంటే ఇది రాంగ్. నిజంగా ఆడది చాలా స్ట్రాంగ్, మరి ఎమోషనల్గా ఎందుకు ఇంత వీక్ అయిపోతుంది అంత స్ట్రాంగ్ ఉన్న పర్సన్? తన ఆరోగ్యం కూడా దెబ్బతినే వరకు ఎందుకు మానసికంగా ఎఫెక్ట్ అవుతుంది? దాని గురించి ఏం చెప్తారు మేడం? అలా ఉండకుండా ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఓ మంచి పాయింట్ నాన్న, ఇది చాలా మంచి పాయింట్. భూదేవి అని ఎందుకంటాము భూమిని అంటే ఎంతో భారాన్ని మోస్తుంది, అంటే అంత సహనవంతురాలు లేడీ.
కరెక్ట్.
బట్ సైకాలజీ ప్రకారం కూడా ఒక ఫోర్ వర్క్స్ లేడీస్కి చెప్పి జెంట్స్కి ఫోర్ చెప్తే జెంట్స్ టూయే చేస్తారు, లేడీ ఫోరు చేసేస్తుంది.
అవును.
అంత టాలెంట్ ఉన్న మహిళ, ఓకే, ఏదైనా చేయగలుగుతుంది. బట్ కానీ ఎమోషన్స్ పరంగా చూస్తే మగవాడు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఎమోషన్స్ తీసుకుంటాడు. అదే లేడీ అనుకో నైంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటుంది సైకాలజీ ప్రకారం.
ఓకే.
ప్లస్ మనకి కూడా మనం అబ్జర్వ్ చేస్తే చిన్నప్పటి నుంచి కూడా మన ఎమోషన్స్ని దూరం పెడతాం. ఎప్పుడు చదువు, నువ్వు నేర్చుకో, నువ్వు తెలుసుకో అంటే చదువునేమో థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనం ఇచ్చేయాలి, ఎమోషన్స్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ తీసుకురావాలంటే కానీ మనం ఉల్టా చేస్తాం. ఆ ఉల్టా చేసేటప్పుడు జనరల్గా ఏంటంటే ఎమోషన్స్ని తక్కువ పట్టించుకుంటాము జెంట్స్ అని మనం అనుకుంటాం.
అవును.
కానీ వాళ్ళు చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం, అరే నీకు ఇది అవసరం లేదు నువ్వు మేము చూసుకుంటాం అని ఏదున్నా కానీ జనరల్గా ఏంటంటే మిగిలిన విషయాలు ఇంట్లో విషయాలు ఒక మనీ పరంగా లేదా ఏదైనా వర్క్ చేయాలంటే మగాడికి చెప్తారు అంతవరకే.
అవును. అవును.
కానీ మిగిలిన వర్క్స్ అని పిల్లల్ని చూసుకోవడం కానీ పెద్దవాళ్ళని చూసుకోవటం కానీ ఇంట్లో తాతలు అమ్మమ్మలు నానమ్మలు ఉన్న ఆడవాళ్ళకి అప్పగించేవారు. అక్కడి నుంచి ఎమోషన్స్ అనేవి ఎక్కువ తీసుకుంటుంది లేడీ,
ఓకే. అంటే తెలియకుండానే చిన్నతనం నుంచే ఒక రెస్పాన్సిబిలిటీ అనేది పెరిగిపోతుంది.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ప్లస్ చూడండి మీరు అబ్జర్వ్ చేయండి, చిన్నప్పుడు కూడా మ్యాక్సిమం ఇంట్లో పనులన్నీ చేసి వెళ్ళి చదువుకునేది ఆడమ్మాయే.
Correct madam.
But అలా కూడా చూసినా అక్కడే బాగా చదివే అమ్మాయి. వీడు ఆడుతూ పాడుతూ అల్లరి చిల్లరిగా తిరుగుతూ చదువుకుంటాడు, ఇక్కడ అన్ని పనులు చేసి చదువుకునేది అమ్మాయి.
అవును.
బట్ ఎప్పుడు టాపర్లోనే ఉంటుంది.
అమ్మాయి.
అంటే అంత టాలెంట్ ఉంది. బట్ ఎమోషన్ దగ్గరకు వచ్చేటప్పటికి బ్యాలెన్స్ తప్పేస్తుంది. ప్లస్ ఇంకొకటి కూడా ఇక్కడ, ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఎమోషన్స్ తీసుకుంటుంది లేడీ.
హ్మ్.
ఆ టైంలో ఏంటంటే జనరల్గా మనం పూర్వం అబ్జర్వ్ చేసినప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్న లేడీని, రాజుల్ని మనం అక్కడ చూసినప్పుడు మహారాణుల్ని ఏం చేసేవారు, పది మంది పెద్ద పెద్ద కవుల్ని తీసుకొచ్చి చదివించటం కానీ, మంచి మంచి వాక్యాలు చెప్పించటం కానీ, భారతం, భాగవతం, రామాయణ, ఖురాన్ చదివించటం కానీ చేసేవారు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే తల్లి ప్రశాంతంగా ఉంటే బేబీ కూడా హ్యాపీగా బయటకు వస్తుంది అనే ఫీలింగ్తో.
కరెక్ట్.
కానీ ఇప్పుడు కాలం మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుకూలంగా లేడీ ఉండాలి అంటే, బట్ అటు ఇంట్లో వర్క్, ఇటు ఆఫీస్లో జాబ్, ఇటు రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి.
హ్మ్. అవును. అవును.
బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు ప్రెగ్నెంట్గా ఉంటే మటుకు కాస్త డిస్టర్బెన్స్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు సపోర్ట్ చాలా తక్కువ ఇస్తున్నారు, కానీ ఆ సపోర్ట్ అనేది ఎక్కువ ఉండాలి.
తక్కువగా. హ్మ్.
ఎప్పుడైతే అది లేదో ఆటోమేటిక్గా దీనిలో స్ట్రెస్ పెరిగిపోతుంది. ఎప్పుడైతే స్ట్రెస్ పెరిగిందో ఈ సమస్యలన్నిటినీ తీసేసుకుంటుంది.
అవును.
అప్పుడు ఏ చిన్నది వచ్చినా కానీ పెద్దదిగా, అంటే భూతద్దంలో పెట్టి చూస్తాము అంటాం కదా, అలా చూస్తారు.
కనిపిస్తుంది. అంటే నిజంగా అక్కడ సమస్య లేకపోయినా పెద్దదిగా వీళ్ళ భావనే ఉంటుందంటారా మేడం?
అంటే ఉంటుంది చిన్న, అదే ఇసుక రేణు అంత ఉంటుంది, కానీ ఆలోచన భూతద్దం అంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి.
హ్మ్.
అంటే చిన్నప్పటి నుంచి మనలో ఏంటంటే, ఒరే అమ్మలక్కలు కబుర్లు చెప్పుకుంటే అమ్మాయిలే కూర్చునేవాళ్ళు, నానమ్మకి అది చెప్పిరా ఇది చెప్పిరా అని ఏంటి వార్తాహరుడు అంటారు చూడండి, అలాగా అమ్మాయిలు ఎక్కువ యూజ్ చేసుకునేవారు అన్నమాట.
అవును. హ్మ్. హ్మ్.
దాంతో ఎక్కువ విషయాలు తను గ్రహించేసేది.
కరెక్టే.
ఆ గ్రహింపు ఎక్కువ ఉండటంతో ఎక్కువ విషయాలు తను గ్రాస్ప్ చేస్తుంది. ప్లస్ చిన్నదాన్ని కూడా చాలా ఎలాబరేట్గా ఆలోచించగలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ కెపాసిటీ లేడీస్లో ఉంటుంది.
ఓకే. ఓకే.
అలా ఆలోచిస్తుంది, సమస్యలను తీసుకుంటుంది, దాన్ని మైండ్లో పెట్టుకుంటుంది.
పెట్టుకుంటుంది.
బట్ కానీ అది మైండ్లో పెట్టుకొని అంతవరకు ఉంటే పర్వాలేదు, కానీ దాన్ని ఎక్కువగా థింక్ చేస్తూ ఇలా అయితే అలా అవుతుందేమో, అలా అయితే ఇలా అవుతుందేమో అని నెగిటివ్ వైపు వెళ్ళిపోతే సమస్యలు పెరుగుతున్నాయి ఈ మధ్యన.
హ్మ్. హ్మ్. అవును.
అందుకే అంటే ఇంతకుముందు ఎవరో ఒకరికి చెప్పేసుకునేవారు, ఇప్పుడు ఆ చెప్పుకునే కెపాసిటీ లేదు
హ్మ్. అవును. ఆ! చెప్తే భారం దిగిపోతుంది అనే భావన ఉండేది.
అని అంటారు, కానీ లేదు ఇప్పుడు.
లేదు.
ఎందుకు అంటే నేను చూస్తున్నాను కదా చాలా.
హ్మ్.
ఒక అమ్మాయి అయితే తను క్లోజ్ ఫ్రెండు, ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్న ఫ్రెండ్, నా నా భారం పోతుందని ఫ్రెండ్కి చెప్తే ఫ్రెండ్ అంతా ప్రోపగండా చేసింది.
ఆ!
అక్కడితో ఇంకా సమస్య పెరిగిపోయింది. అలాగే ఆఫీస్లో, ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఆవిడ వన్ ల్యాక్ శాలరీ సంపాదించుకునే ఆవిడ తనకి ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి కొల్లీగ్ చెప్తే అది ఆఫీస్ అంతా టామ్ టామ్ చేసి ఇంట్లో రప్చర్ అయ్యి జాబ్ మానేసే స్టేజ్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. అరెరే! హ్మ్.
అది చూడండి ఎంత సమస్యను తీసుకొచ్చిందో.
అంటే అలా చెప్పడం తప్పంటారా? లేకపోతే మనం చెప్పిన పర్సన్ ఆ!
ఆహా, అదే తప్పు నాన్న. ఎందుకంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే క్లమ్జీ మైండ్స్ అయిపోయాయి.
అవును. అవును.
ఒక సంపాదిస్తున్నాము, జాబ్ చేస్తున్నాము, వస్తున్నాము, ఇంట్లో పని చేసుకుంటున్నాము, తింటున్నాము అనే వేలోకి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఒక మంచిగా మాట్లాడుకొని ఇచ్చేసే అవకాశం లేదు.
అవును.
బట్ మీరు అబ్జర్వ్ చేయండి, సినిమాకి వెళ్తున్నారు, అక్కడ ఏదైనా సీన్ వచ్చి నవ్వుకొని ఎమోషన్స్ చూపించినా సరే చూపించట్లేదు.
అవును.
వెళ్ళామా, చూసామా, వచ్చేసామా, ఆ వేలో ఉంటున్నారు.
అంతే. హ్మ్.
ఇక్కడ షేర్ చేసుకునే అవకాశం ఎక్కడుంది? లేదు కదా.
లేదు.
అందుకే సమస్యలు భయంకరంగా, కరోనా కన్నా భయంకరం ఏంటంటే మానసిక సమస్యలు, అవి విపరీతంగా పెరిగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మహిళల్లో మరింత పెరగడానికి మీరు అబ్జర్వ్ చేయండి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎయిటీ పర్సెంట్ లేడీసే ఉంటారు.
ఉంటారు.
పాపం నిజంగా అంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే వాళ్ళకి ఆ జబ్బులు ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ లేవు.
హ్మ్. ఆ!
అంటే అంత రిసీవ్ చేసేసుకుంటున్నాం మనం.
హ్మ్.
ఎలా ఉంటుందంటే, ఎందుకు అది కూడా చెప్తా, ఇంట్లో హస్బెండ్ కానీ ఫాదర్ కానీ హెల్త్ బాగాలేదంటేనే బయటికి తీసుకెళ్తారన్నమాట.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
హాస్పిటల్కి తీసుకెళ్ళటం, లేకపోతే బాగాలేదు కదా ఈరోజు వంట వద్దులే హాస్పిటల్, అది ఎప్పుడైతే ఈ మైండ్లో పడిందో, అమ్మయ్యా నేను బాగాలేదు అంటే హాస్పిటల్ తీసుకెళ్తారు, హోటల్ తీసుకెళ్తారు, ఈరోజు వద్దులేవే నీకు బాగాలేదు కదా హోటల్కి వెళ్ళి తినేద్దాం అనేటప్పుడు వీళ్ళు రిలాక్స్ అయిపోతున్నారు.
కాస్త ర- ఆ, కాస్త రిలాక్స్ అవుతారని చెప్పి. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పటివరకు పడిన బాధ ఈ రిలా ఈ చిన్న మాటతోటి రిలాక్స్ అయిపోతున్నారు.
అవును.
అమ్మయ్య చాలా అని చెప్పేసి వాళ్ళు ఆటోమేటిక్గా తెలియకుండానే వాళ్ళు ఆ మానసిక సమస్యలోకి వెళ్ళిపోయి పెయిన్స్ ఎలా ఉంటుందంటే, నాకు కాళ్ళు పే కాళ్ళు బాగా పెయిన్ వస్తున్నాయి, స్టమక్ పెయిన్ వస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, హెడేక్ వస్తుంది అంటారు.
హ్మ్.
బట్ ఎన్ని టెస్టులు చేసినా ఏముండవు ఉండవు.
ఉండదు. ఆ!
ఎందుకంటే ఇదే రీజన్. అంటే తెలియకుండా ఆటో చిన్నప్పుడు స్కూల్కి వెళ్తే వెళ్ళకూడదు అనుకుంటే కడుపు నొప్పి అనేవాళ్ళు, అది కొంతకాలానికి అలవాటు అయిపోతుంది, నిజంగానే కడుపు నొప్పి వస్తుంది వాడికి.
హ్మ్. అలవాటయిపోతుంది. అవును. ఆ భావన వచ్చేస్తది.
ఇక్కడ కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఏంటంటే లేడీస్కి నేను ఒకటే చెప్తున్నా, సమస్యలు ఉంటాయి, బట్ ఓవర్కమ్ చేసుకునే కెపాసిటీ లేడీస్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎలా చేస్తే బాగుంటుందని మీకు తెలిసినది బాగా నాకు కూడా తెలియదు, ఎందుకంటే మీ అది సమస్య మీది. కాబట్టి ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళాలా చేయాలనేది కాదు, నేను హెల్తీగా ఉంటున్నానా లేదా, నేను ఈ సమస్యలు ఓవర్కమ్ చేయగలనా లేదా అనేది ఆలోచిస్తే మటుకు అద్భుతంగా పని చేయగలరు.
హ్మ్.
బట్ షేరింగ్ అనేది అవసరమే.
హ్మ్.
బట్ అలా అని ఫ్రెండ్స్కి చెప్పటమో లేకపోతే కొలీగ్స్కి చెప్పటమో లేకపోతే దగ్గర వాళ్ళు కదా ఫ్యామిలీస్ చెప్పటం అనేది వద్దు.
హ్మ్.
అవసరమైతే ఒక చక్కగా ఒక పేపర్ తీసుకోండి, మీకు సమస్య ఉంది అనుకున్నప్పుడు ఒక పేపర్ మీద రాయండి, ఫస్ట్ చదవండి, చదివిన తర్వాత చింపేసి డస్ట్బిన్లో పడేయండి.
ఓకే.
మళ్ళీ సెకండ్ టైం, థర్డ్ టైం చేశాక ఫోర్త్ టైము ఒక్కసారి ఆ సమస్య గురించి ఆలోచించండి, అంతే, వదిలేసేయండి.
హ్మ్.
అంటారు చూడండి, కొంతకాలం వదిలేస్తే దానికి అది సమస్య పరిష్కారం అయిపోతుంది.
కాలమే సమాధానం చెప్తుంది.
అలా కొంతకాలం వదిలేయాలి.
హ్మ్.
ప్లస్ బాగా సమస్యలు ఉన్నాయని అనుకున్నప్పుడు త్రీ డేస్కి ఒకసారి వర్రీ టైం అని పెట్టుకోవాలి లేడీస్.
హ్మ్.
వర్రీ టైం అని పెట్టుకొని, ఇప్పుడు నాకు సమస్య వచ్చింది వెంటనే ఆలోచించొద్దు, వరీ టైం పెట్టుకున్నాక త్రీ డేస్కి ఒకసారి ఆ టైంలో ఆ టైం కూర్చున్నా అప్పుడు నేను వరీ టైం పెట్టుకున్నా అప్పుడే ఆలోచిస్తాను అనుకోండి.
ఆ! అవును.
ఒక కొంతకాలం అయ్యాక అప్పుడు నాకు చెప్పండి, ఇప్పుడు నేను సమాధానం చెప్పను.
సాధ్యపడుతుందంటారా మేడం నిజంగా?
గ్యారెంటీగా సాధ్యపడుతుంది. అలా త్రీ డేస్కి ఒకసారి వరీ టైం పెట్టుకొని చక్కగా ఈ త్రీ డేస్ జరిగినవన్నీ అప్పుడు రాసుకోండి.
హ్మ్.
తర్వాత మీరే నాకు కాల్ చేసి చెప్తారు, హ్యాపీగా సమస్య నుంచి మీరే బయటపడతారు.
ఓకే.
ఓకే,
ఐడియా ఏదో నిజంగా చాలా మంచిగా ఉంది. దాన్ని ఆచరణలో పెట్టడానికే ప్రయత్నం చేయాలయితే.
చేయండి, ఆచరణలో పెట్టండి. ప్రయత్నం కాదు, ప్రయత్నం చేయాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తే మీరేంటనేది మీకే బాగా తెలుస్తుంది. నెక్స్ట్ టైం నాకు మీరే చెప్తారు.
ఓకే. హ్మ్.
ఓకే,
ఓకే మేడం. ఆహ్, ఈ మధ్య కాలంలో ఎక్కువగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, పిల్లలు తల్లినైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, ఒకరినొకరు అది ఏ రిలేషన్ అయినా సరే ఒకరినొకరు పిలుచుకునే విధానం ఏ రకంగా ఉంది అంటే బ్రో, అది కామన్ అయిపోయింది. అంటే అది అక్కడ ఏ రిలేషన్ అనేది అనవసరం, బ్రో అని పిలుస్తున్నారు. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే బ్రో అంటే అన్ననో తమ్ముడో ఒక బ్రదర్ లాగా కదా, ఇదేంటి ఈ పిల్ల బ్రో అని పిలుస్తుంది అని చెప్పి. ఆఖరికి పెళ్ళాం మొగుడు కూడా బ్రో అని పిలుచుకునే సిచ్యువేషన్స్ చాలా సందర్భాలు ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. అంటే కొంతమంది అంటే అది ఒక ఊత పదం లాగా ఏదో అలా పిలుస్తున్నారులే అనుకుందాము అనుకుంటే ఒకరిని చూసి ఒకరు ఇదే ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతుంది. ఒకప్పటి కాలంలో ఫ్రెండ్స్ అంటే అరే మామ, అరే బావా, ఇట్లా జెంట్స్ జెంట్స్, లేదు అని అంటే ఇంకే రకంగానో ఫ్రెండ్స్ అయితే ఓసే ఒరే ఈ ఈ రకంగా పిలుచుకునేవాళ్ళు. అదే వాడుక భాషలాగా ఇప్పుడు ఈ బ్రో అనేది ఒకటి ముందుకు వచ్చిందేమో. కానీ దీనివల్ల చాలా చాలా ఇబ్బందులు కూడా ఫేస్ చేస్తున్నాము. వైఫ్ అండ్ హస్బెండ్ పిలుచుకున్న సందర్భాల్లో సరే వాళ్ళిద్దరికీ ఒకవేళ తప్పుగా అనిపించకపోయినా పేరెంట్స్ ఉంటారు ఇంట్లో పెద్దవాళ్ళు, వాళ్ళకి అది తప్పుగా అనిపిస్తుంది, ఇది గొడవలకు దారితీస్తుంది. అసలు ఎందుకు ఈ విధానం వచ్చిందంటారు? బ్రో అని పిలవటం తప్పంటారా? పిలుచుకున్నా పర్వాలేదంటారా? పిలిస్తే నాలుగు గోడల మధ్య ఉండాలంటారా? ఏమంటారు మేడం దాని గురించి?
మంచి పాయింట్ అమ్మా. ఎందుకంటే మనం పూర్వం నుంచి చూస్తున్న క్రమంలో పూర్వం పల్లెటూరులో అయితే అరే ఒరే ఒసే అని పిలుచుకుంటూ ఉండేవారు.
అవును.
స్కూల్స్లో కాలేజ్లో అయితే బావా బావా అని పిలుచుకుంటూ ఉండేవారు. అదేంటంటే ఒక అఫెక్షన్ని డెవలప్ చేసుకోవటం కోసం ఒక పదాలని ఒక భావనతో వాడేవారు.
Correct madam.
Okay, అది అలా డెవలప్ అయింది.
అవును.
కానీ ఇప్పుడు మన కల్చర్ మారింది కదా, అమెరికన్ కల్చర్ మనం దిగుమతి చేసుకున్నాం.
మారింది. కరెక్టే.
సో అక్కడ మ్యాక్సిమం ఏంటంటే బ్రో అని అక్కడ చదువుకునే క్రమంలో అది అలాగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసింది. ఆ పదం రావటంతో బ్రో అంటే ఏదో క్యాజువల్ పదం అనే వేలో, కానీ ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది.
అవును.
కానీ నా దగ్గరికి వచ్చిన ఒక కేసు, వైఫ్ అండ్ హస్బెండ్, తనకి యాజ్ వన్ ఇయర్ అయిపోయింది మ్యారేజ్ అయిపోయి.
ఓకే.
ఒకరోజు సడన్గా తను ఫోన్లోనే ఏదో మాట్లాడుతూ బ్రో అని పిలిచింది, హస్బెండ్ పిలిచింది.
హస్బెండ్ని
అలా తర్వాత ఒకసారి వాళ్ళ అత్త మామలు ఉండగా కూడా అలా పిలిచింది. అంటే వాళ్ళ అత్త మామ ఉన్నప్పుడు పిలిచినప్పుడు దీనికి ఇబ్బంది అనిపించింది,
ముందు పిలిచినప్పుడైతేనే వద్దు అంటే ఏమై ఉండేది కాదు.
ముందు పిలిచినప్పుడు ఏం అనిపించలేదు. బట్ ఎందుకు అనిపించింది అంటే నేను అన్నాను, అడిగాను, అదేంటి నీకు ముందు పిలిచిందని చెప్తున్నావు కదా, అప్పుడు నీకు ఇబ్బంది ఎందుకు అనిపించలేదు అని అంటే, లేదు మా అమ్మ విని అదే ఏంటి నువ్వు బ్రదర్వా, నువ్వు బ్రదర్ అయితే వద్దు, మనకి సంబంధం వద్దు, డివోర్స్ ఇచ్చేసాయి అని అంటే అప్పుడు నా దగ్గరికి రావడం జరిగిందన్నమాట.
ఆ ఒక్క పదం డివోర్స్ దాకా వెళ్ళింది.
వెళ్ళిపోయింది. అంటే పెద్దవాళ్ళకి ఏంటంటే వాళ్ళు బయటికి రారు, క్యాజువల్గా ఏదో ఒక ఫ్యామిలీలా ఉంటారు, ప్లస్ ఏదైనా బయటికి వెళ్తే ఫంక్షన్స్కి వెళ్తారు తప్పించి ఇలా కాలేజీలకు వెళ్ళటం అనేది ఇప్పుడు లేదు కదా.
అవును అవును.
వాళ్ళు వాళ్ళు అప్పుడు చదువుకున్నారు, ఇప్పుడు కండిషన్ తెలియదు వాళ్ళకి, కాలేజీలో ఎలా పిలుచుకుంటారు ఏంటి అనేది తెలియదు.
అవును అవును. అవును.
అంటే ఒక పదం అనేది దాని మీనింగ్ మారిపోయింది ఇక్కడ.
కరెక్టే.
వాళ్ళకి ఏమనిపిస్తుంది, బ్రో అంటే బ్రదరే అని అనుకున్నారు.
బ్రదరే.
కాదమ్మా ఇది బ్రో అంటే బ్రదర్ కాదు, మీరు మీ అబ్బాయి ఇప్పుడు యూఎస్లో చదువుకొని వచ్చాడు, వాడినే అడగండి నా ఎదురుగుంటా, అసలు బ్రో అంటే ఏంటి, నువ్వు ఎవరిని పిలవలేదని మీ అబ్బాయిని అడగండి అంటే, లేదమ్మా మేము అమ్మాయిలని అబ్బాయిని కూడా అలాగే పిలుచుకునేవాళ్ళం అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఆ!
మరి నేను చెప్పి నేను నీకు అలా చెప్పినప్పుడు అరే నువ్వేంట్రా బ్రదర్ అని పిలుస్తుంది ఏంట్రా, నువ్వు అలా ఏం ఫీల్ అవ్వట్లేదా అంటే, నువ్వు అప్పుడు ఎందుకు చెప్పలేదని అడిగేసింది వాళ్ళ మదర్ నా ఎదురుగుంటాను.
హ్మ్. ఆ!
అమ్మయ్య వెరీ గుడ్ అనుకున్నాను నేను.
<chuckles> అప్పుడు తినేమన్నారు?
అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, అంటే నువ్వు అలా అనగానే నాకు నిజమే కదా బ్రో అంటే బ్రదరే కదా, అంటే నన్ను బ్రదర్గా ఫీల్ అవుతుందా అని నాకు అప్పుడు డౌట్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను హస్బెండ్ కాదు బ్రదర్నా అని నువ్వు అలా పదే పదే అనేటప్పటికి నాకు అనిపించింది అన్నాడు.
ఆ!
యాక్సెప్ట్ చేశాడు అబ్బాయి.
ఓకే. అంటే స్వతహాగా వచ్చిన ఆలోచన కాదు.
కాదు
అలా పిలిచినా ఆయనకి ఏ ప్రాబ్లమ్ లేదు. వీళ్ళు ఇన్నారని వచ్చిన ప్రాబ్లమ్ ఇదంతా.
కాదు, అంటే జనరల్గా ఎలా ఉంటుందంటే విజితని అందరూ కూడా బాగుంది చాలా బాగుంది అని అంటారు.
హ్మ్. హ్మ్.
ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి ఏంటి ఈరోజు అలాగ ఉన్నావు, డల్గా ఉన్నావు, ఏంటి బాగాలేదు, ఏ నీ ఫేస్ బాగాలేదు, నువ్వు అందంగా లేవు అనేటప్పటికీ ఈ తొమ్మిది పదాలు బాగానే అనిపించాయి.
హ్మ్. అవును.
కానీ ఈ మూడు పదాలు నీకు మైండ్లోకి వెళ్ళిపోయాయి, ఇబ్బందిగా అనిపించాయి.
ఇబ్బందిగా అనిపిస్తాయి. ఇది తీసుకోలేము.
ప్లస్ తర్వాత తర్వాత అరే నేను నిజంగానే ఇలా ఉన్నానా అని మైండ్లోకి వెళ్ళిపోతావు కదా.
హ్మ్. ఉంటుంది. ఖచ్చితంగా.
ఇంత స్మూత్గా చక్కగా చెప్పిన ఈ పదాలు వెళ్ళలేదు, కానీ నువ్వు బాగాలేదు, నువ్వు అందంగా లేవు అనేటప్పటికీ వెళ్ళిపోయాను.
హ్మ్. వెళ్ళిపోయింది.
అంటే అంద అంటే ఆ చెప్పే విధానం, ఆ ఎమోషన్ మన మైండ్లోకి బలంగా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ మదరు, అక్కడ భార్య అన్నప్పుడు ఏం అనిపించలేదు, కానీ మదర్ అనేటప్పటికి నిజమేనా అనే ఫీలింగ్ ఈ అబ్బాయిలోకి వెళ్ళిపోయి, చేతి నాకు వద్దు, నన్ను బ్రదర్ అని ఫీల్ అవుతుంది తను అని చెప్పేసి తను కూడా డివోర్స్ తీసేసుకుందాం అనుకున్నాడు.
అవును. ఏమనిపి అవును. హ్మ్. ఓహ్!
ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి కూడా.
ఆహా!
అంటే నాకు తనకి ఇంకా ఫీలింగ్స్ లేవు అనే ఫీలింగ్ ఈ అబ్బాయిలోకి కూడా వెళ్ళిపోయింది.
అవును.
కానీ కరెక్ట్ అక్కడ అక్కడ ఆ ఎమోషన్లో ఇటు మదర్ పుష్ చేసింది, ఈ అబ్బాయి ఆలోచనలో కూడా ఆ వేలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. అవును. ఆ!
అంటే ఒక పదం అనేది ఎంత భయంకరంగా మారిపోతుందో అబ్జర్వ్ చేయండి.
అవును.
ఎందుకంటే ఒక పదం అనేది మనిషిని ఉన్నతంగా తీసుకెళ్తుంది, ఎందుకు పనికిరాని వాడి కింద చేసేస్తుంది.
చేస్తుంది.
అలాగా ఆ బ్రో అనే పదం తర్వాత నేను క్యాజువల్గా మాట్లాడా, ఆ అబ్బాయి అప్పటికే యాక్సెప్ట్ చేయలే,
హ్మ్. హ్మ్. మీరు మాట్లాడిన తర్వాత గూడా.
తర్వాత కూడా యాక్సెప్ట్ చేయలే. కానీ ఎందుకంటే కూర్చోబెట్టి చెప్తే ఈ చెవితో వింటాం, బయటికి రాగానే ఈ చెవితో వదిలేస్తాం.
ఆ!
కాబట్టి కొన్ని క్లాసెస్ ఆ అబ్బాయిని తీసుకొని, బాబు ఇది నువ్వు చదువుకునే టైంలో నువ్వు ఇలా చేసావు అని స్మూత్గా, అంటే ఆ పదాన్ని వాడకుండా తన ఆలోచనలు సెటరేట్ చేసిన ఒక టూ త్రీ మంత్స్కి అబ్బాయి సెటరేట్ అయ్యాడు.
హ్మ్. ఆ! ఎన్ని క్లాసెస్ జరిగుండొచ్చు మేడం సుమారుగా?
Minimum ten to fifteen classes.
అంటే చూడండి ఎంత షార్ప్‌గా వెళ్ళిపోయిందది, ఎంత డీప్‌గా.
అంటే ఒకటి నాన్న, మనం చిన్నప్పటి నుంచి ఒకే వేలో పెరగం.
అవును. అవును.
చిన్నప్పుడు నిక్కర్లు ఇప్పుడు సరిపోతాయా? సరిపోవు కదా.
సరిపోవు.
అంటే మన మాట కూడా ఆ వేలోకి వెళ్ళిపోతుంది. ప్లస్ ఇక్కడ మదర్ అంది, మదర్ ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా, దాంతో అది మైండ్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. అవును. అవును.
తనే అనేది కాదు, ఇంకొక అబ్బాయి అయితే ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళారు, ఎంగేజ్మెంట్ ఇంకా ఒక ఆహ్, సిక్స్ డేస్ ఉందనగా ఈ అబ్ ఈ అబ్బాయిని ఆ అమ్మాయి ఫోన్‌లో బ్రో బ్రో అనేది.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అనేటప్పటికి నన్ను బ్రో అంటుంది ఏంటి అని వాళ్ళ మదర్‌తో చెప్పాడు.
ఆ!
అరే నువ్వు బ్రో ఏంట్రా, నువ్వు వద్దు, మనకి ఈ సంబంధం వద్దు, ఇంకా ఎంగేజ్‌మెంట్ అవ్వలేదు కదా అని క్యాన్సిల్ చేసేసుకున్నారు.
అరెరే!
ఆ అమ్మాయి కాస్త డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
అరే వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ పరిచయము అనుకున్నారు పెద్దవాళ్ళు అనుకున్నారు చేసుకున్నారు.
హుహు.
అరే ఏంటి ఇలా అనేటప్పటికి అని ఆ అమ్మాయి డిప్రెషన్‌లో నేను తర్వాత తను తను సెటరేట్ చేశాను.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు వద్దనుకున్నప్పుడు ఇప్పుడు నువ్వు ముందుకెళ్ళి నువ్వు చేసుకోవటం వల్ల నువ్వు ఇబ్బంది పడతావు నాన్న.
హ్మ్. అవును. అవును.
ఓకే కాబట్టి ఓకే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఎదుగుతున్న క్రమంలో కొంతమంది ఎదురవుతూ ఉంటారు, కొంతమందికి ఎఫెక్షన్ అనిపిస్తుంది, కొంతమందిని చూడగానే మనకి హ్యాపీ అనిపిస్తుంది, కొంతమంది మాట్లాడితే హ్యాపీ అనిపిస్తుంది, కొంతమంది మాట్లాడితే తిట్టాలనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
ఇలా ఉంటాయి కదా. వెళ్తున్న క్రమంలో నీకు ఇది ఎదురైంది ఒక ఎక్స్పీరియన్స్ నీకు.
అంతే. అంటే ఇప్పుడు ఈ ఒక్క చిన్న పదాన్ని అర్థం చేసుకోలేక ఇక్కడ ఇంత రచ్చ చేస్తే ఫ్యూచర్ ఇంకెలా ఉంటుంది?
అది కాబట్టి ఇక్కడ అంటే మనం వాడే మాటల్లో ఏది ఎదుటి వాళ్ళకి ఇష్టపడుతున్నారు, ఇష్టపడటం లేదు అనేది మనం అబ్జర్వ్ చేసుకొని ముందుకెళ్ళగలగాలి.
ఇది ఆలోచించాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రో అనే పదం తప్పు కాదు, ఒప్పు కాదు.
అవును.
ఓకే అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయగలగాలి,
అంటే పరిస్థితులు కరెక్టా కాదా మనం ఇక్కడ అనటం.
ఎదుటి వాళ్ళు యాక్సెప్ట్ చేయగలగాలి.
యాక్సెప్ట్ చేయాలి.
వాళ్ళకి ఇష్టం అంటే గో హెడ్.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయికి ఇష్టం లేదు. తర్వాత ఆ అమ్మాయికి నేను చెప్పాను. ఆ అమ్మాయి ఏమందంటే వెంటనే నాకు ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుంది మేడం, తను బ్రో అని పిలవగా నా వ్యక్తి అనే ఫీలింగ్ వస్తుంది, ఏ నాకు దగ్గర వాడు అనే ఫీలింగ్ వస్తుంది.
ఆ!
అలా తను అనేసేటప్పటికి నాకు దూరం అయిపోయాడు తిను అనే ఫీలింగ్ వచ్చింది. తన్ని కూడా సెటరేట్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే తను ఇష్టపడలేదు కదా నాన్న, వాళ్ళ మదరు కూడా అనేశారు అది మంచి పద్ధతి కాదని.
అవును. హ్మ్.
కొన్ని కొన్ని సందర్భాల్లో ఓకే తను యాక్సెప్ట్ చేసినప్పుడు అప్పుడు పిలువు, కానీ దూరం అయిపోతున్న ఫీలింగ్ వస్తుందంటే లేదా అది చేద్దాంలేమ్మా అని తన్ని మెల్లగా సెటరేట్ చేసి, నీ ఫ్రెండ్స్ కాదు ఇప్పుడు నీ వైఫ్ అండ్ హస్బెండ్, ఓకే కాబట్టి ఈ వే నుంచి నువ్వు బయటకు వస్తే తను ఇంకా హ్యాపీగా నిన్ను చూసుకోగలుగుతాడు అని తన్ని సెటరేట్ చేసి తను యాక్సెప్ట్ చేస్తాడు కొంతకాలానికి, ఇప్పుడు కాదు.
హ్మ్. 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 అవును.
ఓకే ఒక రెండు రెండు మూడు సంవత్సరాల తర్వాత యాక్సెప్ట్ చేయొచ్చు, అది నీకు ఇబ్బంది ఏం కాదు నాన్న అని తన్ని అడ్జస్ట్ చేసి తన ఆలోచనలు సెటరేట్ చేశాక కొంతకాలం తనకి ఏంటంటే అరే నాకు ఇది దూరం అయిపోతున్న ఫీలింగ్ బాగా పెరిగిపోయింది,
అవును. హ్మ్. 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 ఆ! అంటే నా పర్సన్ అయ్యుంటే నేనంటే ఎందుకు తీసుకోడు అనే ఆలోచన ఎక్కువైపోయింది.
తీసుకోడు అనే ఫీలింగ్. కానీ ఏంటంటే ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మ దగ్గర పెరిగాడు కదా, ఓకే ఇప్పుడు ఈ వన్ ఇయర్ ఈ అమ్మాయి వచ్చింది కాబట్టి ఆ తర్వాత తను యాక్సెప్ట్ చేసింది, దాన్ని మెల్లగా మార్చుకున్నాను.
హ్మ్.
అలా వస్తున్నప్పుడు ఆగిపోవడానికి ట్రై చేయి, వస్తుంది నీకు కాదని నన్ను, దాని బదులు ఇంకేదైనా పదం నీకు ఇష్టమైన పదం, తన పేరులో ఏదైనా పదం ఒక లెటరు ఇష్టం దాన్ని అబ్జర్వ్ చేసుకో, అలా పిలువ అని.
హ్మ్. అంతే. ఆ! హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయి ఏం చేసిందంటే బ్రోకు బదులు ఇంకొక పదాన్ని యాడ్ చేసుకుంది.
హ్మ్. హ్మ్.
అలా పిలవటం మొదలుపెట్టి తనకి అది ఫీలింగ్ బాగా అనిపించింది, ఇది బాగుంది మేడం, ఈ వర్డింగ్ బాగుంది అని అంది.
ఓకే. ఓకే.
అంతే. ఇప్పుడు మనం దానికి తగిన విధంగా ఒక పదంతో ఒక భాష మారిపోయేటప్పటికి డివోర్స్కి వెళ్ళిపోయామంటే మనం ఒక్కసారి ఆలోచించాలి.
హ్మ్. అవును, కల్చర్ మారిపోయింది, మనం వెనకబడే ఉన్నాం.
ఎందుకంటే కల్చర్ మారిపోతూ తెలంగాణ దాని నుంచి బయటపడాలి. తెలంగాణ ఆంధ్ర లాంగ్వేజెస్ తెలుగే, కానీ ఉపయోగించే పదాలు డిఫరెన్స్ ఓకే, కాబట్టి అది మనం అర్థం చేసుకుంటూ ముందుకెళ్తే మటుకు హ్యాపీగా ఉండొచ్చు.
అవును, డిఫరెన్స్ ఉంటుంది.
సో కాబట్టి దీన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఇప్పుడు పిల్లలకు కూడా నేను చెప్తాను, ఎందుకంటే మీరు మ్యారేజ్కు ముందు యూనివర్సిటీస్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, లేకపోతే ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి మీరు బ్రో అని పిలుచుకోండి. కానీ పెళ్ళయ్యాక మన సంస్కృతి అది కాదు. బట్ బ్రో అనే పదానికి మీనింగ్ వేరే ఉంది అని మీరు అర్థం చేసుకుంటే పర్వాలేదు, అర్థం చేసుకోకపోతే సమస్యలు. సో కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఎవరైనా లేకపోతే మీకు ఇష్టం లేకపోతే అరే నాకు ఇష్టం లేదని చెప్పే కెపాసిటీని మీరు డెవలప్ చేసుకోవాలి. ఆ కెపాసిటీ మీలో ఉంటుంది. బట్ అర్థం చేసుకుని ముందుకెళ్తే ఇలాంటి పదాలు వచ్చినా కానీ హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలరు.
అంటే మొత్తానికి మనం మాట్లాడుతున్న ఆ భాష భావన కరెక్ట్ అయినప్పటికీ తీసుకునే పర్సన్ని బట్టి పరిస్థితులను బట్టి ఉంటుంది. దానివల్ల ఎంతో దూరం వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త. అందుకే మాట తూట అంటారు కదా మేడం, మాట జాగ్రత్తగా మాట్లాడాలి, మాట్లాడాలి.
ఆలోచించి మాట్లాడాలి
మొత్తానికైతే ఆ ఫ్యామిలీని మీరు సెట్ చేసేసారు, సంతోషం. దీనివల్ల ఇంకా చాలా ఫ్యామిలీస్ మనకు తెలియకుండానే సెట్ అయిపోతాయని అనుకుందాం madam. Thank you madam, thank you very much.
Welcome.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.